తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ ఆవరణలో నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి వేడుకలు ఎన్టీఆర్ విగ్రహం వద్ద గాడిమొగ గ్రామ కమిటీ అధ్యక్షులు సంగాడి కామేశ్వరరావు, కార్యదర్శి ప్రసంగి నాగబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా తాళ్లరేవు మండల సీనియర్ టీడీపీ నాయకులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం టీడీపీ మహిళా అధ్యక్షురాలు వెంటపల్లి ఉమామహేశ్వరి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండలంలో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున హాజరయ్యారు. ఈ సభను ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు దూలిపూడి బాబీ మాట్లాడుతూ ఆయన యొక్క చరిత్రను తెలియజేయడం జరిగింది. అనంతరం పలువురు వక్తలు నందమూరి తారక రామారావు గురించి మాట్లాడడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా తాళ్ళరేవు మండలం గాడిమొగ పంచాయతీలో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కడప జిల్లాలో జరుగుతున్నటువంటి మహానాడు కార్యక్రమంలో అంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీకి దశ దిశ నిర్దేశం చేస్తున్న మహానాడును పురస్కరించుకుని గత నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే కాకుండా రేపు రాబోయే తరాలకు కూడా తెలుగుదేశం పార్టీ ఒక దశ దిశ నిర్దేశించి యువ నాయకత్వం లోకేష్ గారి ఆధ్వర్యంలో ఒక కార్యాచరణ ప్రణాళిక చేయడం జరుగుతుంది. రాబోయే నలభై సంవత్సరాలకు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల హృదయాల్లో ఎప్పుడూ స్థిరస్థాయిగా ఉండాలనే ఒక ప్రణాళిక తీసుకుంటున్నటువంటి లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గత ఐదు సంవత్సరాలు జనాలందరూ కూడా రాక్షస పాలన చూశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు పదకొండు నెలలైంది. ఈ పదకొండు నెలల్లోనే ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ అభివృద్ధి సంక్షేమం కూడా రెండు కళ్ళులాగా చూస్తున్నటువంటి మా గౌరవ ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు గారికి, అలాగే స్వర్గీయ లోక్సభ పార్లమెంటు స్పీకర్ అయినటువంటి బాలయ్య గారి తనయుడు హరీష్ మాధురి గారు ఎంపీగా అనేక నిధులు పార్లమెంట్ నుంచి మన నియోజకవర్గం తీసుకుని వస్తున్నందుకు ఆయన కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకున్నాం. అలాగే మనకి స్థానికంగా వచ్చేటప్పటికి ఇక్కడ రిలయన్స్ సంస్థ ఒకటి, ఓఎన్జీసీ సంస్థ ఉన్నాయి. స్థానికులకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి సందర్భంగా ఆ ఇద్దరు అధినాయకుల్ని కోరుకుంటున్నాం.
ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తూ ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసే విధంగా ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కూడా స్టేట్ నుంచి అక్కడ డబ్బు ఉన్నా లేకపోయినప్పుడు కూడా ఉన్నంత వరకు సాధించుకుంటూ కోట్లాది రూపాయలు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తూ ఈ పదకొండు సంవత్సర పదకొండు నెలల్లోనే ముమ్మిడివరం నియోజకవర్గంలో దా సుమారు ఎంత తక్కువలో తక్కువైనా యాభై కోట్లు పైబడి నిధులు తీసుకొచ్చి రోడ్లు వేయించినటువంటి ఘనత ఒక్క దాట్ల సుబ్బరాజు గారికి దక్కుతుంది. ఆ విధంగా ఆయన కూడా తనంతో తన కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా కంపల్సరీ తెలుగుదేశం ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉంటూ వా ఈ నాయకులకి మనం వెన్నుదన్నుగా ఉంటూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఎదురుకెళ్తే మనందరం డెవలప్మెంట్ అవుతాం, మన గ్రామాలు డెవలప్మెంట్ అవుతాయి, మన నియోజకవర్గం కూడా అంతా డెవలప్మెంట్ అవుతుంది. కాకపోతే మండలంలో రెండే రెండు ఆయిల్ చమురు సంస్థలు ఉన్నాయి. ఆ రెండు తలుసుకుంటే మనం ఏదైనా సరే చేయగలదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆయిల్ సంస్థలు రిలయన్స్ కానీ ఓఎన్జిసి కానీ ఈ రెండు తలుసుకుంటే మన తాళ్ళరేవు మండలాన్ని ఒక సింగపూర్గా తయారు చేయొచ్చు. కానీ వీళ్ళు త అంత చెయ్యకపోయినా మన లోకల్గా ఉన్నటువంటి ఈ యొక్క చమురు సంస్థల్లో యువత అందరికీ కూడా ఉద్యోగ కల్పన చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ.
అదేవిధంగానే ఈరోజు సందర్భంలో కూడా బీసీ బీసీ అంటేనే ఒక ఎన్నుముక్కని భావించుకుంటూ గత మెజార్టీ కూడా రావడం అంటే బీసీ వాళ్ళు అన్ని వర్గాల సమాజ వర్గాల వెళ్ళిన మెజార్టీ కూడా వచ్చింది. అదేవిధంగానే ఈ రోజున మరి ఎన్టీఆర్ విగ్రహం ఉంది, గాడిమ పంచాయతీలో తప్ప తాళ్ళ ఎక్కడ కూడా లేదు. గతంలో కూడా చెప్పాం, గతంలో కూడా చెప్పాం, ఎమ్మెల్యే గారితో దృష్టిలో పెట్టాం. ఇలాంటి విగ్రహం కూడా మండలంలో ఒక దిక్కు ఉండాలి, ఉండాలి. అన్ని కత్మా పాట విగ్రహాలు ఉన్నాయి అక్కడ, ఈయన ఉండాలని చెప్పి పెట్టాం. అది ఈ రోజు వరకు కూడా అది అమలు చేయలేదు. గత వచ్చే సంవత్సరాల కూడా కూడా ఆ విగ్రహాన్ని ఇచ్చినట్టయితే మండలం అందరూ కూడా ఒక వైభవంగా ఒక పండగ వాతావరణం చేసుకుంటూ తెలుసుకుంటూ.
వచ్చే ఎలక్షన్ కాడ ఆయనే ఇక్కడ మేము ఎన్నుకోవాలనేసి ఆ చంద్రబాబు నాయుడు గారి కాడ కూడా మేము అడిగేది ఏంటంటే ఆయనకే సీట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. చాలా మంచి వ్యక్తి అండి ఆయన బుచ్చిబాబు గారు. ఆయనకి ఎప్పుడు మేము ఎప్పుడు మేము ఆయనకి రుణపడి ఉంటామండి. ఇంకా కొన్ని కొన్ని పనులు అయితే ఆయన ద్వారా ఏం చేయాలని ఆయన ద్వారా అవుతున్నాయండి ఇక్కడ.